Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు తొలి ఏకాదశి కదా, ఫస్ట్ పండుగ మనకు. మేము బాగుండాలి, మీరు అందరూ బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనము పిండి వంటలు చేసుకుందాము. ఎందుకంటే తొలి ఏకాదశి రోజు పెంక పెట్టాలి, ప్రతి ఒక్కరు పెడతారు, మేము కూడా పెడతాం అనమాట. మాతో ఫస్ట్ పండుగ రోజు అలా పెట్టాలంటారు. అందుకే మనం murukulu ఓడప్పాలు చేసుకుందాము. నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, సరేనా? ఓకేనా? మనం రెడీ వెళ్దాం పదండి. రెడీ చేసుకుందాం మనం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం మనం. ఇది వరిపిండి అండి, హాఫ్ కేజీ వరిపిండి, హాఫ్ కేజీ తీసుకున్నాను. మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. మనం వేడి నీళ్ళు వేసుకుందాము, ఇందులో వాటర్ వేసుకుందాము. ఇది వేడి కావాలి మనకు. మనం పిండి తడుపుకుంటాం కదా, వేడిగా పెట్టేసుకుందాము. మనం ఇందులో అన్నీ వేసుకుందాము. మనం అన్నీ వేసుకుందాము. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము, కలర్ కోసం వేస్తున్నాను. మనకి హెల్త్ పసుపు కూడా మంచిదే కదా. మనం నువ్వులు కూడా వేసుకుందాము. నువ్వులు కూడా తీసుకుందాము. నువ్వులు మంచిగా వేసుకుందాము, మనకు బోన్స్కైనా మంచివి. మనం ఏదో ఇట్లా మనం ఏదైనా వంట చేసుకున్నప్పుడు కొన్ని ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. నేను ఎక్కువనే వేసాను. పక్కన పెట్టేసుకుందాం. మనం తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇందులో సైడ్ పెట్టేసుకుందాం. మనం ఓమ కూడా వేసుకుందాము, కొద్దిగంత వేసుకుందాము. కొంచెం ఇట్లా నలిపి వేస్తున్నాను. నలిపి వేస్తే స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. మనం కారం కూడా వేసుకుందాం ఇందులో. ఇష్టం ఉంటే సప్పగా వేసుకోవచ్చు. నేను కొంచెం కారమే తింటాను, నేను కొంచెం స్పైసీగానే వేస్తున్నాను. దించేసుకుందాం, ఇది సైడ్కి పెట్టేసుకుందాము. మనం బాండి కూడా పెట్టేసుకుందాము. మనం కొద్దిగా వేడి నూనె వేసుకుందాం, మంచిగా మనకు క్రిస్పీగా వస్తాయి. మామూలుగా వరిపిండేనండి, ఇందులో ఏమీ కలపలేదు నేను. మనం ఒక ఖాళీగా వేడి నూనె వేసుకుందాము, మంచిగా మనకు పురపుర వస్తాయి అన్నమాట. పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు, పల్లీలు పుట్నాల పప్పు కూడా వేయించి వేసుకోవచ్చు, పురపుర వస్తాయండి అవి కూడా. నేను ప్లెయిన్గా చేస్తున్నాను అంతే, ఇది ఏమీ కలపట్లేదు. నూనె వేసుకుందాం అందులో. ఫ్రీడమ్ అండి.
మనం కొంచెం పెద్దగా పెట్టేసుకుందాము. ఇది వేడి కూడా అవుతుంది, మనం ఇందులో కలుపుకోవచ్చు. మనం ఇందులో కలిపేసుకుందాము. ఇది మొత్తం ఇందులో వేసేసుకుంటున్నాను. మనకు ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇందులో వేసుకుంటే మనకి ఇలా కలపరాదు కదా. మనం ఇవన్నీ ఇట్లా మిక్సీ చేసుకుందాం. ఇట్లా మంచిగా కలుస్తుంది అది మంచిగా మనకు. నేను కొంచెం కొంచెమే చేస్తున్నానండి. ఫస్ట్ పండగ కదా, మనం పెంక పెట్టుకోవాలి కదా, అందుకే కొంచెం కొంచెం చేస్తున్నాను. మనం ఎప్పుడైనా మధ్యలో చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే మనకు ఎప్పుడు తినాలనిపించుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాము, మనకు పుర పుర వస్తాయి అన్నమాట. మనకు చాలు. ఇప్పుడు చిన్నగా చేసుకుందాము, ఎందుకంటే మనకి ఇది తడుపుకునే వరకల్లా మనకి ఇది వేడి ఎక్కువ అవుతుంది కదా, అందుకే సిమ్లో పెట్టేస్తున్నాను. ఇది మంచిగా కలుపుకుందాం. ఇలా మనం వేడి వాటర్ వేసుకుందామండి. ఇందులో నుంచి వాటర్ తీసుకున్నాను గ్లాసులో మనం, ఎందుకంటే చాలా వేడిగా ఉన్నాయి. ఒకసారి చెంచాతో కలుపుకుందాము, ఓకేనా? ఎందుకంటే మనకు చేయి కాలుతుంది, ఎక్కువ వేడిగా ఉన్నాయన్నమాట. కొంచెం మనం ఇలా కలిపేసుకుంటే తర్వాత మనం చేయి పెట్టేసుకుందాము. మనం సన్న murukulu చేసుకున్నాక తర్వాత ఇంకోటి చేయిస్తాను, నేను ఏం చేస్తానో చెప్తాను. అప్పుడు మనం రెండు భాగాలు చేసేసుకుందాము. మనకు ఫ్రీగా మంచిగా ఇలా చేసుకోవస్తుంది. ఇట్లా మంచిగా మంచిగా ఇట్లా ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా వస్తాయి అన్నమాట. మనం ఈ గుట్టంలో పెట్టేసుకుందాము. సన్నదండి, సన్నది చేస్తున్నాను. మనం ఇందులో ఫుల్ పెట్టేసుకుందాము, ఎంత పడితే అంత పెట్టేసుకుందాము. ఓకే, సైడ్కి పెట్టేసుకుందాం. మనం ఇది పొయ్యి కూడా పెద్ద పెట్టేసుకుందాము. ఇప్పటిదాకా చిన్న ఉండే, ఇప్పుడు పెద్ద పెట్టేసాను. పండగ అంటే ఇక హడావిడే ఉంటుంది కదా మనకు, అదో పని అదో పని, ఈ డే అంతా అదే పని ఉంటుంది మనకి. ఇక మనకు నైట్ అయితేనే కొంచెము రెస్ట్ దొరుకుతుంది కదా. మనం తీసేసుకుందాము.
ఇలా బాగుంటాయండి. సన్న అయితే చాలా నాకు ఇష్టం. కొంచెం దొడ్డి నమలాలంటే కొంచెం నాకు ఇష్టం ఉండదు, కానీ సన్న అయితే సరదాగా అప్పుడిన మనం టీవీ దగ్గర కూర్చున్నప్పుడు మనం సరదాగా కొన్ని బుడ్డగిన్నెలు వేసేసుకొని తినొచ్చు కదా. నాకైతే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమే కావచ్చు. మనం ఒట్టేప్పుడు చేసుకుంటాం కానీ మనకు పండుగ చేసుకుంటే అదే ఫీలింగ్ వేరు ఉంటుంది కదా. కొంచెం మనం పండగకి ఇది చేసుకున్నాం అది చేసుకున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు కూడా. తీసేసుకుందాము. సైడ్ పెట్టేసుకుందాం. మనం ఇందులో తీసేసుకుందాము. సైడ్ పెట్టేసుకుందాం. మనం ఇది కూడా వేసుకుందాము. ఇప్పుడు పెద్దగా పెట్టేసుకుందాము స్టవ్ను. సన్న మురుకు అయిపోయిందండి. ఇక ఇంకా రెండు అయితే అయిపోతుంది. ఇంకా రెండు murukulu వస్తాయి దీంతో. మనం నెక్స్ట్ ఇంకోటి స్టార్ట్ చేద్దాము. వడప చేసుకుందాం. వడప కూడా బాగుంటుంది కదా. మనకు కొంచెం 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 కొంచెమైనా నా ఓట ఓట ఎక్కువనే అవుతాయి అన్నమాట. మనకు అయిపోయిందండి. ఇది ఒకటి అవుతుంది లాస్ట్ ఇది మురుకుది.
మనం సైడ్కి పెట్టేసుకుందాం, మనకు దీంతో పని లేదు. ఇప్పుడు పెట్టేసుకుందాం మనము. నేను స్టవ్ మీద వాటర్ కూడా పెట్టాను. నేను ఓడపలకని మనం రెడీ చేసుకుందాము. ఇది తీసేసుకొని మనం సిమ్లో పెట్టేసుకుంటే మనం ఓడపలకు కూడా కలుపుకోవచ్చు. మనకు తొందరగా ఇది హీట్ ఉంటుంది కదా, దాంతోపాటు చేసుకోవచ్చు. మనం ఈజీగా ఒకటి స్టెప్ బై స్టెప్ చేస్తే మనం ఓపికతోని తొందరనే అవుతుంది. మనం చిన్న చిన్నగా చేసుకోవాలి, మనకు పెద్ద పెద్దగా చేసుకోవద్దు. ఎందుకంటే మనం ఎక్కువ చేసేటట్టు కూడా మనకు ఉండదు కదా పండగ రోజు. ఎందుకంటే ఎక్కువ పని అవుతుంది కాబట్టి మనకు కొంచెం బాడీ సహకరించదు అనమాట. తర్వాత అయితే ఎప్పుడైనా మనం వీలు ఉన్నప్పుడు చేసుకోవచ్చు. మనం ఇది కూడా తీసేసుకుందాము. మనకి ఇంత అయినాయి కదా, బాగుంది కదా కలర్. మంచి కారం వేసుకున్నాను, ఎందుకంటే మరి సప్పగా ఉన్నా నాకు ఇష్టం ఉండదు. తినేవాళ్ళంటే సప్పగానే వేసుకోండి. నేను కొంచెం కారమే తింటాను. సైడ్కి పెట్టేద్దాము. మనం వడపలకు రెడీ చేసుకుందాం, ఓకేనా? మనం ఇది చిన్న మనం వడప్ప చేసుకుందాము. మనం వాటర్ కూడా పెట్టేసుకున్నాం. ఇందులో స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీ పిండి అండి. ఇందులో కూడా నేను ఏమీ కలపలేదు, కేవలం బియ్యం పిండిది అనేది. ఇందులో నేను పుట్నాల పప్పు పొడి ఏది కలపలేదు, నార్మల్ ఒక బియ్యమే మనం దీంతో చేసుకుందాము. మనం ఇందులో వేసేసుకుందాం. మనకి ఇది ఫ్రీ ఉంటుంది కదా, మనం ఇందులో ఇప్పుడు చేసాం కదా సన్న మురుకు, ఇందులోనే వాడుకుందాము. ఎందుకంటే ఇందులో కలపనికి రాదు కదా, ఇందులో అయితే మనకు ఫ్రీ ఉంటుంది అనమాట. మనం ఇందులో కూడా మనం అన్నీ వేసుకుందాం. కారమే వేస్తున్నాను నేను, మంచిగానే వేసుకుంటాను కారము. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. కొందరికి కారం తినాలనిపిస్తుంది కదా, కొందరికి ఇష్టం ఉండదు. నేను మంచిగానే వేసాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. మనం తగినంత వేసుకున్నాను. నువ్వులు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేను మొత్తం వేసేస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం నేను నువ్వులు ఎక్కువనే తింటాను. మనకు బోన్స్ కూడా మంచివి కదా. ఇది ఎల్లిపాయ అండి, నేను దొడ్డు పొట్టుగా దంచుకున్నాను. నేను పొట్టుతోనే వేస్తున్నాను. మనకు ఇట్లా వడపుల లుక్ కూడా మంచిగా ఉంటుంది, జర కొంచెం పొట్టు పొట్టుగా కనబడితే. అందుకని నేను లుక్ కోసం వేసాను, టేస్ట్ కోసం వేసాను. ఇందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి.
ఇందులో అన్నీ వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా 3 ఆకుకూరలు ఉన్నాయన్నమాట, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో నేను పప్పు ఏది వేయట్లేదు, పల్లీలు ఇవన్నీ ప్లెయిన్గానే చేస్తున్నాను. ఈ ఆకుకూరలతోనే ప్లెయిన్గా చేసుకుందాం మనము. ఓమ కూడా వేసుకుంటున్నాను, కొంచెం నలిపి వేస్తున్నాను. ఇలా బాగుంటుంది, ఇలా నలిపి వేస్తే బాగుంటుంది. మనం కొద్దిగా ఆయిల్ కూడా ఇందులో కూడా వేసుకుందాము. మనం ఇలా కలిపేసుకుందాం. చేయి పెడతాను. మనకు ముద్ద అయిందండి. మనం చిన్న చిన్నగా తీసేసుకుందాము, మనకి మొత్తము కలపడానికి వీలు ఉండదు కదా. మనం కొంచెం కొంచెం తీసేసుకుందాము, ఇలా కలిపేసుకుందాము. మంచిగా ఇలా చేసుకుంటే బాగా వస్తుంది. మనం రెడీ చేసుకుందాం. ఇక మనం ఇష్టం, చిన్న సైజ్ అంటే చిన్న సైజ్ చేసుకోవచ్చు, పెద్ద సైజ్ అంటే పెద్ద సైజ్ చేసుకోవచ్చు. నేను ఇదే సైజు పెడుతున్నాను. మనం కొద్దిగా ఇందులో వేసుకుందాము, చేయద్దుకోవచ్చు మంచిగా. పక్కన పెట్టేసుకుందాం. కొంచెం హడావిడే ఉంటుంది కొంచెం వంటింట్లో, పండగ కదా ఇక మనకు. ఇది ఓడప్పల దాంతో కూడా చేసుకోవచ్చు అండి. నేను చేతితో చేస్తున్నాను. మనం పొయ్యి కూడా పెద్దగా పెట్టేసుకుందాము. మనకు ఒక్కొక్కటే పడుతుంది, ఎందుకంటే చిన్నగా ఉంది కదా అది. మనం తీసేసుకుందాము. మనం మరి వేసుకుందాము. మనం తీసేసుకుందాము.
మనం ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాము, మరిగేసుకుందాము. ఇది మనం తీసేసుకుందాము. మంచి బ్రౌన్ కలర్ వచ్చింది, కలర్ బాగా వస్తున్నాయి కదా. నేను అన్నీ సన్న కూడా చేయట్లేదు, నార్మల్గా చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసుకుందామండి మనము. ఇక్కడ పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనము పరమాన్నం వండేసుకుందాము. రెడీ కదా, ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము. అంతా కొంచెం గోల గోల ఉంది, సరేనా. పరమాన్నం కూడా వండేసుకుందామండి. చిన్న కప్పెట్ తీసేసుకున్నానండి, చిన్నగా ఇంత అంచుగిన్నెడు బియ్యము కడిగి పెట్టేసుకున్నానండి. వాటర్తోనే ఉడకబెట్టేస్తున్నాను. తర్వాత మనం ఇందులో వేసుకునేట్టు చూపిస్తాను. సైడ్కి పెట్టేసుకుందాము. ఇది చల్లగా అయింది నూనె. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇది మంచిగా మెత్తగా ఉడకాలి అన్నము. ఈ వాటర్లో మెత్తగా ఉడికినాక దాంట్లో మనం మిల్క్ పోసుకుందాం. తర్వాత మెత్తగా ఉడికినాక చూపిస్తాను. ఈ వడపాలు చేశానండి, సన్న మురుకు చేశాను. బాగుంది కదా లుక్, మంచిగా కారం మంచిగా ఉంది, బాగా అయింది. ఉప్పు కారం కరెక్టే అయింది, ఉప్పు కారం మంచిగా అయిందండి. మనం ఒకటి చేసుకుందాం అంతే, పరమాన్నం వండుకుందాము. మనకు అన్నం మెత్తగా ఉడికిందండి. కొద్దిగా మనం పాలు పోసుకుందాము. కొద్దిగా పాలు పోస్తున్నాను. కొంచెం షుగర్ కూడా వేసుకుందాం. మనము షుగర్ కూడా వేసుకుందాము. కొంచెం తక్కువనే వేస్తున్నాను. మంచిగా కలుపుకుందాము. కొద్దిగా ఇలాచి పొడి కూడా వేస్తున్నాను. నేను అన్నీ మొత్తం వేసేస్తున్నాను, తీసేసుకోవచ్చు మనం సైడ్కి. మళ్ళా మనకు రెడీ అయిపోయిందండి. మనకు ఇది లూజ్ ఉంది కదా, తర్వాత మనకు చల్లగా అయినాక మనకు గట్టి పడుతుంది. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. మనం తీసుకుందాము కిందికి, మనం ఇందులో పెట్టేసుకుందాము. మనకు చల్లగా అయినాక మనకు కొంచెం గట్టి పడుతుంది. మనం ఇందులో బాదములు కాజులు వేసాను, నెయ్యితో వేయించాను, ఇందులో వేసేసుకుందాము.
రెడీ అయిపోయిందండి. ఈరోజు పండగ కదా తొలి ఏకాదశి, సింపుల్గా ఇలా చేసుకున్నానండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.